అలా నరసాపురం వారు నరసింహ యాదవ్ బండి చాలా వేగంగా పరిగెడుతుంది కాబట్టి ఆ కార్నర్లో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము. నరసింహ యాదవ్ నరసాపురం బండి మొదటి రౌండ్ ఫినిష్ చేయడానికి వేగంగా వస్తుంది కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ ట్రాక్ మీద ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నామండి. దయచేసి కమిటీ వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. నరసాపురం వారి బండి నరసింహ యాదవ్ మొదటి రౌండ్ పూర్తి చేసిందండి. రెండవ రౌండ్ పూర్తి చేయడం చాలా వేగంగా వస్తుంది. నరసింహ యాదవ్ నరసాపురం వారి బండి చాలా వేగంగా పరిగెడుతుంది. రెండవ రౌండ్ కూడా వేగంగా పరిగెడుతుంది కాబట్టి ఆ ట్రాక్ మీద ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కమిటీ వారికి కానీ ఎడ్ల బండి యజమానులు కానీ సంబంధం లేదు. దయచేసి కమిటీ వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. నరసింహ యాదవ్ నరసాపురం బండి రెండవ రౌండ్ కూడా పూర్తి చేస్తుంది. అలాగే మూడవ రౌండ్ పరిగెత్తడానికి చాలా వేగంగా వస్తుంది. కమిటీ వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. నరసింహ యాదవ్ నరసాపురం బండి మూడవ రౌండ్ పూర్తి చేయడానికి చాలా వేగంగా వస్తుంది కాబట్టి ఆ ట్రాక్ మీద ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ, ట్రాక్ మీద ఉన్న పిల్లలు పెద్దలు కానీ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము. స్టాప్.